గజ్వేల్ పట్టణంలో మంగళవారం దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా అయ్యప్ప దేవాలయంలోని దత్తాత్రేయ విగ్రహానికి పంచామృత అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య గురుస్వామి, అయ్యప్ప దేవాలయం అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి, పురోహితులు నందు పంతులు మాట్లాడుతూ దత్తాత్రేయ స్వామి సూక్తులు అనుసరణీయమని, వారు చూపిన బాటలో నడవాలని, దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని దత్తాత్రేయ జయంతి సందర్భంగా అయ్యప్ప దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, గాన్గాపూర్లోని దత్తాత్రేయ స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకున్న మోక్షం ఇక్కడ గజ్వేల్లో దత్తాత్రేయ స్వామిని దర్శించుకుంటే కలుగుతుందని అన్నారు.
గజ్వెల్లి అయ్యప్ప స్వామి దేవాలయంలో నిన్న మండల పూజా కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. ఉదయం పూట పదునెట్టాంబడి పూజ, అయ్యప్ప స్వామికి మహా అభిషేకాలు జరిగినాయి. సాయంత్రం పూట దివ్యమైనటువంటి గుర్రాల రథములో అశ్వరథంలో స్వామి ఊరంతా కూడా ఊరేగినాడు. బాజా భజంత్రీలతో, వివిధ రకాలైనటువంటి వాయిద్యాలతో, కేరళ వాయిద్యాలతో, దివ్యమైనటువంటి విద్యుత్ దీపాల అలంకరణలో స్వామి చాలా వైభవంగా భక్త్యావేశాలతో అనేక మంది భక్తులు అనేక రకాలైనటువంటి నృత్యాలు చేస్తూ ఆనంద తాండవాన్ని చేస్తూ స్వామిని ఊరంతా కూడా ఊరేగించినాము. అట్లే అయ్యప్ప స్వామికి తల్లి లాంటి తల్లి హరిహర పుత్రుడు ఆయన కాబట్టి, మోహిని శంకరుల యొక్క పుత్రుడు కాబట్టి, మోహిని వేషం ఎవరు వేసినారు అంటే మహావిష్ణువు వేసినాడు కాబట్టి అట్లే అయ్యప్ప స్వామి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాడు. తోవలో ఈశ్వరుని కూడా శంకరుడు తండ్రి లాంటి వాడు కాబట్టి ఆ తండ్రిని కూడా దర్శనం చేసుకొని మళ్ళా దేవాలయానికి బాజా భజంత్రీలతో, మంగళ వాయిద్యాలతో, భక్త్యావేశాలతో, అనేక మంది నృత్యాలతో, భజనతో, మంత్రాలతో స్వామివారు మళ్ళా తన యొక్క దేవాలయానికి వచ్చి చేరినాడు. అది నిన్నటి రోజు. ఈ రోజు అనగావల్లభ దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి. ఈ రోజు కూడా అయ్యప్ప స్వామి దేవాలయంలో గజ్వెల్లిలో రెండు రోజులు మండల పూజా కార్యక్రమం అవుతుంది. ఈ రోజు ఉదయమంతా కూడా అయ్యప్ప స్వామికి అనేక మంది భక్తుల చేత నెయ్యాభిషేకం, వంద కిలోల నెయ్యితో అభిషేకం జరగడం అభిషేకం చేయడం జరిగింది. అట్లే దత్త జయంతి కాబట్టి.
జయంతి సందర్భంగా ఇక్కడ అభిషేక కార్యక్రమాలన్నీ చేసుకోవడం జరిగింది. దత్తాత్రేయుడు మూడు ముగ్గురు మూర్తులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కూడినటువంటి మూర్తి దత్తాత్రేయుడు. దత్రి అనసూయ గారి పుత్రుడు ఆ దత్తాత్రేయుడు. ఈ ముగ్గురు కూడా అనసూయ పతివ్రత మహత్యంతో ఆ ముగ్గురిని కూడా చిన్న పిల్లలుగా చేసుకొని తన ఇంట్లో పిల్లల్ని ఆడిపించుకోవడం జరిగింది. ఆ ముగ్గురు మూర్తుల భార్యలందరూ వచ్చి వేడుకుంటే, మరి నాకు సంతోషంగా ఉండాలి కదా, ఈ ముగ్గురు మూర్తులు నాతోటి ఉండాలి అని ఆ ముగ్గురు మూర్తులను ఒక రూపంగా తయారు చేసి దత్తాత్రేయునిగా ఈయనకు ప్రసాదం ఇచ్చి వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోవడం జరిగింది. అది పురాతనమైన చరిత్ర. అలాంటి దత్తాత్రేయ మహా మహాము మహాస్వామిని దర్శించుకున్న, ఆయన పూజ చేసుకున్న ఆయనను ఆయన దగ్గరున్నా సరే, ఆయన పాదాలను మొక్కినా సరే అనుకున్నటువంటి కోరికలన్నీ ఫలిస్తాయి. ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా ఈ అయ్యప్ప దేవాలయంలో మనం ఈ దత్తాత్రేయ స్వామిని ఈ యొక్క చెట్టు కింద పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మహాన్వితమైన చెట్టు ఔదుంబర చెట్టు.
అవును, ఔదుంబర ఔదుంబరం
మరి అలాంటి చెట్టు కింద ఆ స్వామివారి స్థాపితం జరిగింది. మరి అక్కడ ఇక్కడికి వచ్చి కూడా ఎక్కడైతే ఏది ఊరుది గాణగాపూర్, గాణగాపూర్ పోయి పోతాము.
గంగాపూర్
పోనోళ్ళు వాళ్ళు మాత్రం అక్కడ గాణగాపూర్ అయ్యి ఆ దత్తాత్రేయుని ఇక్కడనే చూస్తున్నట్టు చూసుకున్నట్టయితే సరిపోతుందని.